అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 25. Aditri బాగా అలసిపోవడంతో తింటుండగానే నిద్రలోకి జారుకుంది. ఆమెను భుజం మీద వేసుకుని రూమ్కి వచ్చిన అంజలిని తల తిప్పి చూసి మళ్ళీ వర్క్లో పడ్డాడు హర్ష. ఇక పాపని బెడ్ మీద పడుకోబెట్టి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన తర్వాత బెడ్షీట్ కప్పి హర్ష దగ్గరికి వచ్చి చేతులు నలుపుకుంటూ నిలబడింది. ఏంటని అడగలేదు, కనీసం తల కూడా తిప్పలేదు హర్ష. ఏం చేస్తుందా అని చూస్తున్నాడు. సార్ అని పిలుస్తుందా, హబ్బీ అని పిలుస్తుందా అని అతని పనిలో నిమగ్నమై ఉన్నాడు. అలా ఓ 15 నిమిషాలు గడిచింది. ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎందుకు నిలబడిందో అర్థం కావట్లేదు. ఇక ఆమె అలా నిలబడి చూస్తుంటే విసుగొచ్చి హర్ష ల్యాపీ క్లోజ్ చేసుకుని టేబుల్ డ్రాలో సిగరెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. అతను అలా వెళ్తాడని అనుకోని అంజు హర్ష వెనకాలే వెళ్ళింది. హర్ష కౌచ్లో కూర్చొని సిగర్ పీలుస్తూ ఏటో చూస్తున్నాడు. తల కిందికేసి హబ్బీ అనింది. ఆమె నోటి వెంట సార్ అని కాకుండా హబ్బీ అని వచ్చినందుకు హర్ష ఫేస్లో సైడ్ స్మైల్. పలకలేదు కావాలనే. బాబుకి యాటిట్యూడ్ ఎక్కువ కదా. హబ్బీ అనింది మళ్ళీ. తల తిప్పి ఒక హైబ్రో పైకని చూశాడు. సారీ, నేను అలా మాట్లాడి ఉండకూడదు అంది. కరెక్టే మాట్లాడావంజలి. హర్ష అలా మాట్లాడగానే కళ్ళు పైకెత్తి అయోమయంగా చూస్తూ ఉంది. అంజలి అని పిలవడం సీరియస్గా ఉన్నప్పుడు మాత్రమే పిలుస్తాడు. కరెక్టే అని ఎందుకన్నాడో అర్థం కావట్లేదు ఆమెకి. మీరు ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు హబ్బీ. నిజమే అంటున్నాను అంజలి. నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాను కదా. నువ్వు ఎన్ని రోజులకైనా అర్థం చేసుకుంటావేమో అని అనుకున్నాను, కానీ నీకు అర్థం కాదని తెలిసిపోయింది. పాప నిన్ను అమ్మ అని పిలుస్తున్నప్పుడైనా ఆడపిల్లగా అమ్మ మనసు కరుగుతుందేమో అనుకున్నాను. బట్ నీ హార్ట్ రాక్ అని అర్థమైంది అంటున్న అతడి మాటలకి ఆమెకు తెలియకుండానే కన్నీరు జారి భూమి మీదకి చేరుతున్నాయి. సో నా పాప నీ మీద ఎంత ప్రేమ చూపించినా నీ రాక్ హార్ట్ కరగదని అర్థమైంది. ఇప్పుడు చెబుతున్నాను, సీరియస్గా చెబుతున్నాను విను. మీ అమ్మ నాన్న గురించి తెగ ఆరాటపడుతున్నావు కదా, ఇప్పుడే ఈ క్షణమే మనిద్దరి పెళ్లిని మాఫ్ చేస్తున్నాను. కావాలంటే డివోర్స్ కూడా అప్లై చేద్దాం. నువ్వు వెళ్ళి మీ బావని హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు. ఇక నేనెప్పుడు నిన్ను డిస్టర్బ్ కూడా చేయను. వెళ్ళు ఇక్కడ నుండి అంటున్న హర్ష మాటలకి శిలలా నిలిచిపోయింది అంజు. మీరేం మాట్లాడుతున్నారు హబ్బీ? నేను వెళ్ళిపోవడమేంటి? నేను నా కూతుర్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అనింది తల తిప్పి ఆదిత్రిని చూసి. మరి ఇప్పటి వరకేంటి నన్ను వదిలేయండి, నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నావు?
నేను కూడా అదే చెబుతున్నాను కదా, వెళ్ళిపో మీ వాళ్ళ దగ్గరికి. నా కూతుర్ని నేను చూసుకోగలను. ఎవరి దయా దాక్షిణ్యాలు నాకు అవసరం లేదు. లేదు హబ్బీ, నేను ఐశ్వర్యకి అన్యాయం చేస్తున్నానేమో అని అలా అన్నాను కానీ కావాలని అనలేదు. నిజానికి అదిత్రిని వదిలి నేనుండలేను. కొన్ని రోజుల్లోనే అదిత్రి నాకు చాలా దగ్గరైంది. అలా అనకు హబ్బీ, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అంటున్న అంజు మాటలకి గబుక్కున లేచి ఆమె బుగ్గలు వత్తి, ఏంటే మరి ఇందాక పేలిపోయా? ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడి నాకు చిర్రెత్తేలాగా చేస్తే నిలువునా చీరేస్తా అని పట్టిన బుగ్గలని విసురుగా వదిలిపెట్టాడు. పో ఇక్కడి నుండి అని గుడ్లు ఉరిమి చూడగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. హర్ష అలాగే 2-3 సిగరెట్స్ పీలుస్తూ శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు. అతనికి ఊహ తెలిసినప్పటి నుండి ఈ బాధ్యతల బరువు మోస్తూ వచ్చాడు. ఎవరికి ఏనాడు ఏ లోటు చేయలేదు. కానీ చెల్లి తనకి తెలియకుండా అతడి గుండెల మీద తన్ని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఎవరితో సుఖపడలేదు. తల్లిదండ్రులు ఊహ తెలిసినప్పుడే ప్రాణాలు వదిలారు. వాళ్ళ ప్రేమ కూడా నోచుకోలేదు. హర్ష ప్రాణంగా ప్రేమించిన చెల్లి కూడా అతన్ని కాదని వెళ్ళిపోయేసరికి అలా బీస్టులా తయారయ్యాడు. అతడి గుండె రాక్ అని చూసే వాళ్ళకి అనిపిస్తుంది కానీ తన ఫ్యామిలీ అంటే ప్రాణాలు అడ్డుపెట్టైనా కాపాడేంత ప్రేమ ఉందని ఎవరికీ తెలీదు. ఆ ప్రేమని మొత్తం కోపంతో కప్పి గంభీర్యం మాత్రమే చూపిస్తాడు. అలా ఆలోచనలు తిరుగుతుంటే హబ్బీ అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే అతనికి తెలియకుండానే పెదవులపై సన్నటి చిరునవ్వు విరిసింది. హబ్బీ అనింది మళ్ళీ. ఇక ఆ నవ్వుని ఆమెకి కనబడకుండా గంభీరంగా మారి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా అందమైన ఆకర్షణీయమైన మోము చూడగానే అతడి మూడ్ ప్లెజెంట్గా మారిపోయింది. చెప్పు అన్నట్లు చూస్తున్నాడు. మీకోసం డిన్నర్ తీసుకొచ్చాను, తినలేదు కదా, తినండి హబ్బీ అంటుంటే ఏం మాట్లాడలేదు హర్ష. ఇక సింగిల్ సీటర్లో అతని పక్కన కూర్చొని రోటీ కర్రీలో డిప్ చేసి అతడి నోటికి అందించింది. ఆమెను చూస్తూ తెలియకుండానే నోరు తెరిచాడు. అంజు పెదవులు విచ్చుకున్నాయి. ఇక ఇద్దరి మధ్య మౌనం మాత్రమే ఉంది. గాలి కూడా వినిపించేంత మౌనం. ఆమె చూపులకి బానిసవుతూ ఎంత తిన్నాడో ఏం తిన్నాడో కూడా తెలియకుండా తినేశాడు హర్ష. ఇక అతనికి తినిపించి ఆమె చీర చెంగుతో హర్ష మోతి తుడిచింది అంజు. అదో అద్భుతంగా వీక్షిస్తున్నాడు ఆమె సేవని. ఇక అతడి కాళ్ళ దగ్గర కూర్చొని, నేను అలా మాట్లాడటం తప్పు, నన్ను క్షమించండి హబ్బీ. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టను.
ఒకసారి ఆడపిల్లకి పెళ్ళైందంటే కష్టమైనా నష్టమైనా ఆ భర్తతోనే ఆమె జీవితం ముడిపడి ఉంటుంది. నేను కూడా ఈ భారతీయ స్త్రీనే. నాకు ఆచారాలు కట్టుబాట్లు తెలుసు. బ్రతికుండగా భర్తను వదిలిపెట్టడం ఎంత పెద్ద పాపమో నాకు తెలిసి కూడా మీతో అలా మాట్లాడినందుకు నా మీద నాకే కోపం వస్తుంది. ఆ పరిస్థితిలో ఏం మాట్లాడుతున్నానో నాకు తెలియకుండానే అలా మాట్లాడాను. ఐశ్వర్య మిమ్మల్ని ప్రేమించింది, మీరు లేకపోతే బ్రతకను అంటుంది. పిచ్చి పిల్ల ఏమైనా చేసుకుంటుందేమో అని అలా మాట్లాడాను హబ్బీ అంటున్న అంజలి మాటలకి నొసలు ముడేసి మోకాళ్ళ మీద కూర్చున్న అంజు భుజాలు పట్టుకొని లేపి అతడి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ, తను నన్ను లవ్ చేసింది అని చెబుతుంది కదా, భారతీయ స్త్రీగా భర్తని వేరే అమ్మాయికి ఇచ్చే అంత గొప్ప మనసు నీకు ఉందా వైఫీ? నిజంగా నన్ను తనకి ఇచ్చేస్తావా అంటున్న హర్ష మాటలు ఆమెకు గుండెల్లో తగలగానే, లేదు హబ్బీ, నేను ఎవరికీ ఇవ్వను, నా భర్తను నేనే చూసుకుంటాను అని చిన్నపిల్లల ఏడుపు గొంతుతో అంటూ అతడి గుండెల్లో ఒదిగింది అంజు. ఆమె మాటలకి అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరితే ఆమె తలని అతడి గుండెలకి అదుముకున్నాడు. అప్పటి వరకు చూసుకోలేదు అంజు. అతడి గుండెలయ వినసొంపుగా వినబడుతుంటే కళ్ళు మూసుకొని వింటూ ఉంది. మెల్లగా తలెత్తి చూసిన హర్షని అంత దగ్గరగా చూస్తుంటే అప్పటి వరకు అతడి లోకంలో ఉన్న అంజు హర్షని చూడగానే ఆమె చిట్టుగుండె రైల్లా పరిగెడుతుంది. నేనిప్పుడు తన ఒడిలోకి ఎలా వచ్చాను అనుకుంటూ ఉంది. ఇక టెన్షన్గా అనిపిస్తుంటే మెల్లగా అతని నుండి దూరం జరగాలని లేస్తుండగా అతడి పట్టు నుండి లేవడం ఆమె వల్ల అవ్వలేదు. ఎక్కడికి వెళ్తావు వైఫీ? మీరేంటి హబ్బీ నన్ను ఇలా కూర్చోబెట్టుకున్నారు అనింది చిన్నగా. ఏ, నీకు నచ్చలేదా? అలా అని కాదు, నాకు టెన్షన్ వచ్చేస్తుంది. టెన్షన్ దేనికి? మిమ్మల్ని ఇంత దగ్గరగా చూస్తుంటే నీ టెన్షన్ పోవాలని ఇలా కూర్చోబెట్టుకున్నాను వైఫీ. నన్ను మీరు క్షమించినట్లేనా అని అడుగుతుంటే నీకేమనిపిస్తుంది? నేను క్షమించాను అనా లేదు అనా? క్షమించినట్లే అనిపిస్తుంది తలూపుతూ. ఆమె ఇన్నోసెంట్ బాబు మనసు ప్రశాంతంగా మార్చుతుంటే ఆమె తల నిమురుతో అతడి గుండెలకు హత్తుకొని ఏదో గుర్తొచ్చిన వాడిలా కళ్ళు మూసుకొని డిన్నర్ చేసావా వైఫీ అడుగుతుంటే అంజు కూడా అతడి మాయలో ఉండి కళ్ళు మూసుకొని లేదు హబ్బీ అనింది. అంతే, ఒక్కసారిగా కళ్ళు తెరిచి సీరియస్గా చూస్తూ, నేను టైంకి తినాలని చెప్పానుగా, నువ్వెందుకు స్కిప్ చేస్తున్నావు? మర్చిపోయాను, గుర్తులేదు హబ్బీ అని నిజాయితీగా చెబుతుంటే ఆమెను కిందకి దింపి పద అని చేయి పట్టి కిందకి తీసుకెళ్లాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి టేబుల్పై ఉన్న రైస్ సర్వ్ చేసి కర్రీ వేసి ఆమెకు తినిపించాడు హర్ష.
అతను అలా తినిపిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అంజు. ఇది కలా నిజమా అని తినిపిస్తున్న హర్షని చూస్తూ ఉండిపోయింది. కోపం వస్తే రుద్రుడిలా మారుతాడు. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి అతడి కోపం మాత్రమే చూసిన అంజు ఫస్ట్ టైం అతడి ప్రేమిస్తే ఇలా ఉంటుందా అనిపించింది. ఆమెకు ఎందుకో నచ్చుతుంది హర్ష బిహేవియర్. కోపడ్డా కానీ పెద్దగా టెన్షన్ అనిపించట్లేదు. ముందులాగా అతను తిట్టినా సరే తనతో మాట్లాడాలని అనిపిస్తుంది. అతను సైలెంట్గా ఉంటే మనసు బాధకు గురవుతుంది. హర్ష ఆమెకు తినిపించి అతడి రూమ్కి వెళ్ళిపోతే అంజు డైనింగ్ టేబుల్ సర్ది లైట్స్ అన్నీ ఆఫ్ చేసి రూమ్కి వెళ్తుండగా ఏవో మాటలు వినిపిస్తుంటే ఇంటి రైట్ సైడ్ బాల్కనీ వైపు వెళ్ళింది అంజు. దివి అర్జున్ కాలర్ పట్టుకొని, నీకెన్నిసార్లు చెప్పాలి అర్జున్, నేను నిన్ను ప్రేమిస్తున్నానురా. నా మనసులో బాధ నీకు అర్థం కావట్లేదా? ఏం చేస్తే అర్థమవుతుంది? నీకోసం చచ్చిపోవాలనిపిస్తుంది అర్జున్. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నీకు దండం పెడతా, నన్ను దూరం పెట్టకు అంటూ అతడిని గట్టిగా హత్తుకొని అతడి బుగ్గల నిండా ముద్దులు కురిపించింది. ఆ దృశ్యాన్ని చూసిన అంజు కళ్ళు పేలిపోయాయి. అలాగే బొమ్మలాగా నిలబడి చూస్తుందే కానీ ఇంచు కూడా కదల్లేదు. ఎవరో వచ్చిన అలికిడి అనిపించి తల తిప్పి చూశారు. అంజలిని చూసిన అర్జున్ అడుగులు వేగంగా వేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతే దివి మాత్రం బాబీ అంటూ కన్నీటిని తుడుచుకుని అంజలి దగ్గరికి వచ్చి, బాబీ ఇదంతా చూసేశావా? అసలేం చేస్తున్నావు దివి అనింది అయోమయంగా అంజు. ప్లీజ్ బాబీ, ఈ విషయం భయ్యాకి చెప్పకు, నన్ను చంపేస్తాడు. భయ్యాకి ప్రేమంటే అస్సలు ఇష్టం లేదు. దీదీ అలా చేసిందని ప్రేమ అనే పదానికి చాలా దూరంగా ఉన్నాడు. నీకు దండం పెడతాను బాబీ, భయ్యాకి చెబితే నెక్స్ట్ సెకండ్లో నన్ను చంపేస్తాడు, ప్లీజ్ చెప్పకు అని బ్రతిలాడుతుంటే సరే అని తలూపింది అంజు. గట్టిగా షాక్ కొట్టిన అంజలి ఆలోచనలతోనే రూమ్కి ఎలా వెళ్ళిందో కూడా తెలియలేదు. హర్ష అంజలి కోసం వెయిట్ చేస్తున్నట్లు మొబైల్ చూస్తూ కూర్చున్నాడు. ఏమైంది, ఎందుకింత లేట్ అయింది వైఫీ అని అడుగుతుంటే ఏదో లోకంలో ఉంది అంజు. నిన్నే ఏమైంది అన్నాడు మళ్ళీ ఆమె భుజం తట్టి ఊపుతూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.